Hi అండి, good morning. Welcome back to my channel Nainika nivika vlogs. ముందుగా అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇంకా పొద్దున లేవగానే ఇంకా ఇంటి ముందు నీళ్ళైతే చల్లేసి ఇంకా ముగ్గులైతే వేసేసుకొని ఇంకా ఇలా పూజ అయితే చేసుకుంటామండి. సో మేమైతే ఇలా జాజుతో ఇంకా మంచిగా ఇట్లా మేగేసి ఇంకా వస్త్రం తీతో ఇలా రెండు అయితే నాగులైతే పూజించుకుంటాము. పూజించుకున్న తర్వాత ఇంకా ఇంట్లో ఉన్న దేవుళ్ళకి దీపాలు అయితే ముట్టించేసి ఇంకా శివయ్య ఫోటో అయితే పెట్టి ఇంకా వస్త్రం అయితే వేసి ఇలా దీపం అయితే ముట్టించి ఇంకా మా జొన్న పేలాలు అయితే 5 ఇట్లా పెట్టేసి ఇంకా సిర నైవేద్యం అయితే పెట్టి ఇంకా మేము నాగుల పంచమి కాబట్టి ఇంకా పుట్ట దగ్గరికి అయితే వెళ్తాము. ఇంకా పుట్ట దగ్గర అయితే పూజ అయితే చేసేసుకొని ఇంకా అక్కడ నుండి వచ్చాక ఆ పాలతోని ఇంకా అన్నదమ్ములకు, నాన్న వాళ్ళకు ఇంకా అందరికీ ఇలా కండ్లైతే కడుగుతాము. ఇంకా మా చిన్న ఉన్నప్పటి నుండి మేమైతే ఇది పాటిస్తున్నాము. మా చిన్న ఉన్నప్పుడు అయితే ఫుల్ మెమరీస్ అయితే ఉండే. మా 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 నాన్న వాళ్ళు నలుగురు కాబట్టి ఇంకా నలుగురు అందరూ ఒక దగ్గర ఉండే. ఇంకా మేము స్కూల్కి వెళ్ళి రాగానే ఫస్ట్ ఇంకా అందరము ఇంకా మంచిగా రెడీ అయిపోయి ఇంకా నలుగురు నాన్నలకు, అన్నదమ్ములకు, ఇంకా మా మేనత్తకి, మా నానమ్మకి, మా అమ్మ వాళ్ళకి అందరికీ మంచిగా కళ్ళైతే కడుగుతుంటిమి. అప్పుడు చాలా మెమరీస్ అయితే ఉండే చిన్నప్పుడు. కానీ అప్పుడు యూట్యూబ్ లేకుండే ఇలా రికార్డ్ చేసుకోవడానికి. సో ఇలాగా ఇప్పుడు యూట్యూబ్ ఉంది కాబట్టి ఇన్ని వీడియోస్ అయితే మనం పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ మన తర్వాత ఎప్పటికైనా ఇలా చూసుకోవచ్చు. ఇదొకటి మంచి అవకాశం. కానీ అప్పటి మెమొరీస్ అయితే నేను చాలా మిస్ అవుతున్నాను. కానీ ఇప్పుడు అందరూ ఎవరిది వాళ్ళు ఇంకా సెపరేట్గా అయిపోయి వేరే వేరే దగ్గర ఇల్లు కట్టేసుకున్నారు కాబట్టి ఇంకా ఇప్పుడైతే ఎవరింటికి వెళ్తలేము. కానీ అందరం అయితే అప్పుడు మంచిగా కలిసి ఉండేవాళ్ళం. ఇంకా మంచిగా అప్పుడు నాన్న వాళ్ళు మాకు అప్పుడు ఒక్కొక్కళ్ళకి 10 రూపీస్ ఇచ్చేవారు. అప్పట్లో 10 రూపీసే ఫుల్ ఎక్కువ మాకు. ఇప్పుడైతే మనము మన పిల్లలకి 100 ఇచ్చినా 500 ఇచ్చినా కానీ వాళ్ళకి తక్కువనే. కానీ అప్పుడు మా అప్పుడైతే 10 రూపీసే అండి. అంతే, 10 రూపీస్ ఇస్తేనే మేము ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోతుంటిమి. అట్లా మా మెమరీస్ అన్నీ ప్రతి ఇయర్ అయితే గుర్తుకొస్తాయి. ఇంకా మా పిల్లలతో అయితే ఇలా ఇంటికెళ్ళి పుట్టకెళ్ళి రాగానే ఇంకా మా అమ్మయ్యకి, ఇంకా మా బావకి, మా మహాదేవ్కి, మా వారికి, ఇంకా మా పిల్లలైతే ఇద్దరు అయితే కళ్ళైతే కడిగారు. ఇలా కళ్ళు కడిగేసి బొట్టు అయితే పెట్టి ఇంకా జొన్న పేలాలు పెట్టేసి ఇంకా సిరా అయితే పెట్టేస్తారు. ఇలా ఆశీర్వాదం అయితే మంచిగా తీసుకోవడం మా ఆచారము. ఇంకా మేము ఖచ్చితంగా నాగుల పంచమి రోజు ఇలాగైతే ఖచ్చితంగా చేస్తాము. ఇంకా ఇక్కడ అయిపోగానే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము వెళ్తున్నాము. సో అక్కడ ఇంకా మా పంచమి అయితే అక్కడ కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. మ్యాక్సిమం వెళ్ళడానికే చూస్తాము. ఎప్పుడైనా ఇంకా వీలు కాకపోతే ఇంకా వదిలేస్తాం. కానీ ఇంకెప్పుడైనా ఇంకా దగ్గరనే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే పోతా. ఇంకా పిల్లలు కూడా అక్కడ ఇక నాన్నకు, తమ్ముడికి, ఇంకా అమ్మకి వీళ్ళందరికీ కళ్ళు అయితే కడుగుతారు.
చాలా బాగా అనిపిస్తుంది నాగుల పంచమి అయినా రాఖీ అయినా. ఈ రోజు ఈ స్పెషల్ డేస్ మంచి మెమరీస్ అయితే ఉంటాయి. ఇంకా మా పెద్ద పాప అయితే ఇంకా అందరికీ అయితే కళ్ళు అయితే కడిగేసింది. ఇంకా వెళ్ళి వాళ్ళ తమ్ముడికి అయితే కూడా కడిగింది. ఇంకా మా అత్తమ్మకి అందరికీ అయితే కళ్ళు అయితే కడిగేసింది. ఇలా మేమైతే సంతోషంగా అయితే మా నాగుల పంచమి అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మా నివి అయితే మంచిగా ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. ఇలాగా ఇంకా మా వారికి అయితే డ్యూటీ ఉంది కాబట్టి ఇంకా మమ్మల్ని అయితే ఆర్మూర్లో అయితే దించేస్తున్నాడు. ఇంకా అక్కడి నుండి అయితే మేము ఇంకా ఆటోలో అయితే మా ఇంటికి అయితే వెళ్తున్నాము. ఆయనకి డ్యూటీ ఉంది కాబట్టి ఆయనకి తీసుకెళ్ళడం కుదరది. ఇంకా మాకు కూడా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు కాబట్టి ఇంకా మంచిగా ఇట్లా ఆటో అయితే ఎక్కించారు. ఇంకా ఆయన ఎక్కించేసి వెళ్ళిపోయారు. ఇంకా మేము కలిసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అక్కడి నుండి ఇంకా మేము మళ్ళీ పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. ఎందుకంటే అమ్మ మేము వచ్చిన తర్వాతనే ఇంకా పుట్ట దగ్గరికి వెళ్తా అని చెప్పేసి అన్నది కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పుట్ట దగ్గరికి అయితే వెళ్ళినాం. అసలు మన ఊర్లో పుట్ట అంటే ఇంకా మొత్తం గడ్డిలో ఉండి ఇట్లా పెద్దగా పుట్ట అయితే ఉంటుంది. కానీ ఇక్కడ భీమన్న గుడిలో అయితే పుట్ట అయితే వెలిసింది కాబట్టి ఇంకా అందరూ ఈ రూమ్లో అయితే పూజ అయితే చేసుకుంటున్నారు. సో ఇట్లా క్యూ అయితే కట్టిర్రు. ఇంకా ఒక్కొక్కళ్ళు అయితే వెళ్తున్నారు. ఇంకా పక్కనే మహాలక్ష్మి టెంపుల్ కూడా ఉంది కాబట్టి ఇంకా మహాలక్ష్మి టెంపుల్ కూడా దర్శనం అయితే చేసుకొని వచ్చి ఇంకా ఫస్ట్ రాగానే ఇంకా నాన్నకి, అమ్మకి, తమ్ముడికి అయితే కళ్ళు అయితే కడిగేసాము. ఇలా మేమైతే మంచిగా హ్యాపీగా అయితే చేసుకున్నాం. ఇంకా చెల్లి రాలేదు, చెల్లి కొంచెం దూరంగా ఉంది కాబట్టి ఇంకా కొంచెము రాఖీ పౌర్ణమికే తను వస్తుంది. ఇంకా ఇలా ఇంకా నా తర్వాత ఇంకా నైని, నివి కూడా ఇద్దరు ఇంకా అమ్మ వాళ్ళకైతే కళ్ళు కడిగారు. మనం ఇలా అమ్మ వాళ్ళతోనే మనం మొక్కిపించుకుంటాము. కానీ కొంతమంది అయితే తల్లిదండ్రుల కాళ్ళు వాళ్ళే మొక్కుతారు. మా మామయ్య గారు ఇప్పటికి కూడా చెప్తారు, మేము నైనికి నివికి ఇట్లా కాళ్ళు మొక్కేటప్పుడు మీరు అసలు మొక్కద్దు, పిల్లలే మీ కాళ్ళు మొక్కాలి అని చెప్తారు. ఎంతమంది అట్లా కాళ్ళు మీ పిల్లలతోని మొక్కిపించుకుంటారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే మన తెలంగాణ సైడ్ అయితే అందరము ఇంకా తల్లిదండ్రులు మన కాళ్ళు అయితే మొక్కుతారు, మనం అట్లనే చేసుకుంటాం. తమ్ముడు అయితే మొక్కుతాడు, కానీ నాన్న అమ్మ వాళ్ళు అయితే మన కాళ్ళు అయితే మొక్కుతారు. అట్లా ఇది కొంచెం మామయ్యకి ఇష్టం ఉండదు, ఎందుకంటే మనమే మన తల్లిదండ్రుల కాళ్ళు మొక్కాలా అని చెప్పేసి ఎప్పుడైనా చెప్తారు. ఇంకా నా తర్వాత ఇట్లా మా పిల్లలు కూడా ఇంకా అమ్మ నాన్న కళ్ళు అయితే కడిగిండ్రు, ఇంకా వాళ్ళ మామయ్య కూడా కడిగేశారు. ఇంకా మేమందరం కలిసి మా లంచ్ అయితే చేసేసాము. ఇంకా మా మేనత్త కూతురికి కూతురు పుట్టింది కాబట్టి ఇంకా ఈ రోజే వాళ్ళ ఇంట్లో కూడా తొట్లే ఉండే. ఇంకా కొంచెం సేపు ఇంకా రెస్ట్ తీసుకొని ఇంకా అమ్మ తమ్ముడు అయితే ఒక బైక్ పైన అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నాన్న, నేను, నైనిక అయితే మేము కాసేపు ఆగి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడైతే మా టైం అయితే స్పెండ్ చేసాం. అసలు అనుకుంటాం ఫుల్ రికార్డ్ చేయాలా అని చెప్పేసి అనుకుంటాం, కానీ ఆ టైంకి వచ్చేసరికి అసలు రికార్డ్ చేయలేను. ఎందుకంటే షైగా ఫీల్ అవుతా, రికార్డ్ చేద్దామన్నా కానీ కొంచెం భయం భయం అనిపిస్తుంది. ఇంకా అలాగా కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే రికార్డ్ చేశాను. ఇంకా మెయిన్గా ఏంటంటే అసలు నేను వీడియో చాలా లెంతీగా అయిపోయింది, లెంత్ తగ్గిద్దాం అని చెప్పేసి అన్నా కానీ అన్నీ చాలా మంచి మెమరీస్ ఉన్నాయి. అసలు ఏ క్లిప్ కూడా డిలీట్ చేయకుండా ఉంది. అందుకని చెప్పేసి అన్నీ అయితే పెట్టేశాను. కొంచెం మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా నివి అయితే మంచిగా అమ్మకి, నాన్నకి, తమ్ముడికి అయితే మంచిగా కడిగేసింది. ఇంకా అన్ని మంచిగా నేర్చుకుంటుంది వాళ్ళ అక్కని చూసి. ఇంకా నైని కన్నా ఇంకా నివియే చాలా బాగా చేస్తుంది. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా నాగుల పంచమి అయితే ఇలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. మా పిల్లలు అందరికీ కడిగిండ్రు కానీ అసలు నాకు కడగడం ఇద్దరు కూడా మర్చిపోయారు. నేను కూడా వీడియో రికార్డ్ చేస్తూ అసలు నా గురించి నేను కూడా అసలు కడగమని చెప్పలేదు. తర్వాత నాన్న అడిగిండు, అసలు మీ అమ్మకి కడిగిండ్రా అని చెప్పేసి, కడగలేమని చెప్పేసి. ఇంకా అప్పుడు ఇంకా ఇట్లా నైని నివి అయితే ఇద్దరైతే నా కళ్ళు అయితే కడిగిండ్రు. ఇంకా మంచిగా ఇలా ఫొటోస్ అయితే దిగినాము. ఇంకా చెల్లె ఒకటి మిస్ అయిపోయింది. ఇంకా రాఖీకి అయితే ఇంకా చెల్లె, చెల్లె కొడుకులు ఇద్దరు కూడా ఉంటారు. ఇంకా మంచిగా చూడొచ్చు. ఇంకా అప్పుడు కూడా మంచిగా వీడియో రికార్డ్ చేస్తే అందరూ మంచిగా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అమ్మ అయితే ఇట్లా నీట్గా చేసేసుకుంటది. మాకేమో రెండే ఉంటాయి, వీళ్ళకేమో 11 నాగులు అయితే పూజిస్తారు. ఇంకా ఇలా జొన్న పేలాలు అయితే పెట్టేశారు. ఇంకా నాన్న బైక్ పైన అయితే మేము వెళ్ళాము. ఇంకా వెళ్ళేటప్పుడు మెమరీ కోసం అని చెప్పేసి ఇలా రికార్డ్ అయితే చేశాను. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా తొట్లే అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పాపనైతే మంచిగా అన్నీ రెడీ చేసి అయితే పెట్టారు. ఇంకా మా మేనత్త మా ఇంటికి రాలేకపోయిందని చెప్పేసి ఇంకా మంచిగా దొరికిందే ఛాన్స్ అని ఇంకా మా నాన్నకి అక్కడనే ఇంకా కడిగేసింది. మా నాన్నకి, మా అమ్మకి, తమ్ముడికి, నాకు ఇంకా అందరికి కడిగేసింది. ఇంకా మా రెండో నాన్న, మూడో నాన్న, మా బాబాయ్ ఇంకా అందరూ వచ్చారు. ఇంకా అందరికీ కూడా తను అక్కడే కళ్ళు కడిగింది. ఇంకా అసలు ప్రతి ఇయర్ తను వస్తుండే, కానీ ఇక వాళ్ళ ఇంట్లోనే పండుగ ఉంది కాబట్టి ఇంకా కుదరదు కదా, అట్లా రాలేదు. ఇంకా మా మేనత్త మా నైనిక కూడా కడిగింది. ఇట్లా మంచిగా ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకుంది నైనిక. ఇంకా నెక్స్ట్ ఇక్కడ తొట్లే కాబట్టి నీళ్ళు ఇంకా బావిలో నీళ్లు చేదే కార్యక్రమం ఉంటుంది. అప్పట్లో బావిలు ఉంటుండే, ఇప్పుడైతే ఇట్లా బిందెలో అయితే పెట్టి ఇంకా ఈ తెలంగాణ స్టైల్ ఈ కార్యక్రమం అయితే జరిపించేస్తారు. ఇంకా ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేస్తారు. ఇలా కొన్ని క్లిప్స్ అయితే రికార్డ్ చేశాను. ఇంకా ఆ రోజు నైట్ ఉండి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.